తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ప్రజా సంఘాలు అలాగే పలు పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. TDP polit bureau member Srinivas Reddy మనతో ఉన్నారు. చెప్పండి, మోహన్ బాబు చేసిన దాడిని ఏ విధంగా చూడాలి?
మోహన్ బాబు గారు వారి కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఘర్షణ అది. ఏది ఏమైనా వాస్తవాలను మీడియా ఎప్పుడు కూడా ప్రజల ముందుకు తీసుకొస్తుంది. వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికీ లేదు. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా నిష్పక్షపాతంగా నిర్భయంగా మీడియాకు వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావాల్సిన స్వేచ్ఛ ప్రభుత్వాలు కల్పించినాయి. కాబట్టి ఆ దాడిని TV9 ప్రతినిధి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే పోలీసులు కూడా అతని మీద సరైన సెక్షన్లు నమోదు చేసి అరెస్ట్ చేసి విచారణ చేయాలా. అదేవిధంగా జర్నలిస్టులకు కూడా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బాధ్యత తీసుకోవాలా. మేము కూడా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. రాష్ట్రంలో కూడా, అది తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు పునరావృతం కాకూడదు. వాళ్ళకి భద్రత ఉండాలా. వాళ్ళ మీద దాడి చేస్తే ఒక స్పెషల్ సెక్షన్స్ అట్రాక్ట్ అయ్యే విధంగా చట్టం కూడా తీసుకురావాలని చెప్పి అడుగుతాం. అదేవిధంగా వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే కుటుంబాలు అభద్రతకు లోను కాకుండా వాళ్ళకు ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా తీసుకురావాలని చెప్పి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలే, జరగవు కూడా. ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో చట్టం తన పని తాను చేసుకోపోతుంది. ఇది తెలంగాణలో జరిగింది. ఏది ఏమైనా మన రాష్ట్రంలో కూడా ఇటువంటి జరగకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం తప్పకుండా.
సిపిఐ నాయకులు కూడా.